హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఏపీలో నివసిస్తున్న మహిళలు ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి గ్యాస్ బుక్ చేసిన తర్వాత అమౌంట్ అయితే పే చేయాలి. కానీ నలభై ఎనిమిది గంటల్లోపే మనం పే చేసిన అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అటువంటి అమౌంట్ అనేది చాలామందికి అకౌంట్లో పడటం లేదని బాధపడుతున్నారు. ఈ వీడియోలో అసలు తప్పెక్కడ జరుగుతుంది అనే విషయాన్ని పూర్తిగా వివరిస్తాను. లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ మీకు చేరుతుంది. సో ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవ్వకుండా వినగలుగుతారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం దీపం టూని ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఏడాది దీపావళి రోజున ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ప్రకారం లబ్ధిదారులకు సంవత్సరానికి మూడు సిలిండర్లు అంటే నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఈ పథకానికి మన ప్రభుత్వం అయితే రెండు వేల ఎనిమిది వందల నలభై కోట్ల వ్యయాన్ని కేటాయించడం జరిగింది. ఈ పథకం ప్రకారం మనం గ్యాస్ బుక్ చేసిన తర్వాత అమౌంట్ అయితే పే చేయాలి. కానీ ఆ అమౌంట్ అనేది నలభై ఎనిమిది గంటల్లోపు మన బ్యాంక్ ఖాతాలో వేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే చాలామంది ఈ అమౌంట్ అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పట్టడం లేదని చాలా బాధపడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుల సంఖ్య కన్నా ఈ ఉచిత గ్యాస్ పథకానికి అర్హులైన వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ గ్యాస్ పథకానికి అర్హులు కాలేదన్నమాట. అందుకే మన అకౌంట్లోని డబ్బులు అనేవి క్రెడిట్ అవ్వట్లేదు. రాష్ట్రంలో ఒక కోటి యాభై నాలుగు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉంటే రేషన్ కార్డులు మాత్రం ఒక కోటి నలభై ఎనిమిది లక్షలు మాత్రమే ఉన్నాయి. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి ఏ బేసిస్ మీద అర్హులుగా తీసుకుంటారనేది ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు మన గ్యాస్ కనెక్షన్కి లింక్ చేయబడి ఉండాలి. చాలామంది రేషన్ కార్డు లింక్ చేయబడి ఉన్న వారి ఆధార్ కార్డు మాత్రం అప్డేట్ చేయకపోవడం వల్ల ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులు కాలేకపోతున్నారు. కొంతమంది అయితే ఆధార్ కార్డ్ లింక్ చేయబడి ఉంటుంది, కానీ రేషన్ కార్డ్ లింక్ చేయబడి ఉండదు. అలా కూడా చాలామంది అయితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులు కాలేకపోతున్నారు. మనం ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డుని ఖచ్చితంగా మన గ్యాస్ కనెక్షన్కి లింక్ చేసుకోగలిగితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి మనం అర్హులం కాగలము. అలాగే ప్రతి ఒక్క గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కూడా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం కేవలం ఎనభై ఒక్క లక్షల మంది మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి ఈకేవైసీ చేయించుకున్నట్లు ఆధారాలు ఉన్నాయి. అంటే కేవలం ఎనభై ఒక్క లక్షల మంది మాత్రమే ఈకేవైసీ చేయించుకున్నారు. చాలామంది అయితే ఈకేవైసీ కూడా చేయించుకోవట్లేదు. అందుకే ఈ గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులు కాలేకపోతున్నారు. మీరు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులు కావాలంటే మీ ration card, Aadhaar card gas కనెక్షన్కి link చేయించుకోవాలి. దానితో పాటు ఈకేవైసీ కూడా చేయించుకోవాలి. అలాగే ఆధార్ అప్డేట్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇవన్నీ చేయించుకున్నట్టయితే మనం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులం కాగలము. అలాగే మీరు ఒకవేళ మీకు డబ్బులు పడలేదు అన్నట్లయితే మీరు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో ఆ గ్యాస్ కంపెనీకి ఒకసారి వెళ్ళి ఇవన్నీ లింక్ అయ్యావా లేవా అనేసి ఒక్కసారి చెక్ చేయించుకోండి. అలాగే ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేయించుకోండి. ఆధార్ అప్డేట్ చేయించుకోండి. ఇవన్నీ చేయించుకున్నట్టయితే మనకు ఖచ్చితంగా ఈ గ్యాస్ డబ్బులు అనేవి మన అకౌంట్లో జమ అవుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.